ఈరోజు మ్యాంగో తోటి జల్జీరా చేస్తున్నానండి. ఇది మ్యాంగో షర్బత్ అంటారు, మ్యాంగో జల్జీరా అంటారు, ఆమ్కా పన్నా అంటారు. ఎవరెవరి వారి వారి ప్రదేశాలను బట్టి ఆ పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇందులో మ్యాంగో వేసి కొన్ని నీళ్ళు పోస్తున్నానండి మ్యాంగో మునిగేదాకా. స్టవ్ ఆన్ చేసి ఇది ఉడికించుకోవాలండి. కొంచెం జీలకర్ర వేయించుకోవాలండి. వేయించుకొని పొడి చేసుకోవాలా. ఇలా సన్న మంట మీద దోరగా వేయించుకోవాలండి. వేగింది. వేయించిన జీలకర్రలో కల్లుప్పు వేసి దంచుకోవాలండి. అది ఉడికింది. నీళ్ళు వంచేసి చల్లటి నీళ్ళు పోసుకున్నాను. అంత పీల్ తీసేసుకోవాలండి ఇదంతా. ఇలా చేయితోటి మీద వేసుకోవచ్చు, లేకుంటే కొంచెం గట్టిగా అనిపిస్తే మిక్సర్ పట్టుకోవచ్చు. ఇందులో చక్కెర యాడ్ చేస్తున్నానండి. కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్. అయితే ఇందులో చల్లటి వాటర్ యాడ్ చేస్తున్నాను. ఫ్రిడ్జ్లో అయినా యాడ్ చేసుకోవచ్చు, కుండలో అయినా నడుస్తుంది. జీలకర్ర పొడి యాడ్ చేస్తున్నానండి, వేయించి రోస్ట్ చేస్తున్నాను. అయితే మ్యాంగో ఎండాకాలంలో వేడి చేస్తుంది అంటారు, మామిడి పళ్ళు అయినా మ్యాంగోస్ అయినా. కానీ ఇది మాత్రం ఒంటికి చలవండి. ఎందుకంటే దీన్ని మనము మంచిగా ఉడకబెట్టినాము, ఇందులో జీలకర్ర పౌడర్ కలిపాము కాబట్టి చాలా బాగుంటుందండి. ఇలా కూల్ చేసుకొని తాగేయడమేనండి, రెడీ. ఫ్లేవర్ కోసం కొంచెం పుదీనా యాడ్ చేశానండి. జీరా రెడీ అండి. ఇంటికి వచ్చిన వారికి ఎవరికైనా ఇలా సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, వచ్చిన గెస్ట్స్కి ఇలా సర్వ్ చేయండి, చాలా హ్యాపీగా తాగుతారు. మళ్ళా ఎలా తయారు చేశారని కూడా మిమ్మల్ని అడుగుతారండి. చాలా టేస్టీగా ఉంటుంది అని ఒంటికి చల్లదనాన్ని ఇస్తుంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.